Hi అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన ఈ పుదీనా రైస్ని ఎలా చేయాలో చూద్దామండి. మార్నింగ్ టైం పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలకు కనుక ఇది బాక్స్లో చేసి పెడితే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేసి వస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ని ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా ఇలా ఒక గిన్నెలో ఒక గ్లాస్ రైస్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం నానపెట్టేసుకోవాలి. రైస్ నానేలోపు నేను ఇలా ఒక కట్ట పుదీనా తీసుకున్నానండి. ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా వాష్ చేసేసుకుందాము. కొత్తిమీర పుదీనాని చక్కగా ఇలా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక 3 మిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ అయ్యేలాగా దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఉల్లిపాయ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒకే ఒక టమాటా యాడ్ చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చి బఠానీలు, కొంచెం క్యారెట్, ఇందులో మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసాక మసాలాలన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక 2 మినిట్స్ ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసేసుకుందాము. ఈ పుదీనా పేస్ట్ బాగా మగ్గిపోవాలండి. ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది పుదీనా రైస్కి. పుదీనా పేస్ట్ చక్కగా వేగిపోయిందండి. చూసారు కదా, ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇందులో మనం నానపెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలండి.
మనం వేసిన మసాలాలన్నీ రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకుందామండి. అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది, రైస్కి బాగా పడుతుంది. పుదీనా పేస్ట్ వేసేటప్పుడు మిర్చి యాడ్ చేసుకున్నాం కదండి, ఆ కారమే సరిపోతుంది. ఇంకొంచెం స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బియ్యాన్ని ఇలా ఫ్రై చేస్తే ఏంటంటే మనకి రైస్ బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది, అడుగు కూడా పట్టదండి. రైస్కి మనం వేసిన మసాలా అంతా బాగా పట్టేలాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఎసురు వేసుకుందామండి. నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఆ 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇలా వాటర్ వేసాక బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్గా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇందులో కొంచెం లెమన్ పిండుతున్నాను, రైస్ బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యి వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుందండి.
ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసుకుందామండి. ఒకసారి మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంటుంది. ఇలా ఒకసారి బాగా పైకి కిందకి మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ ఉడికేదాకా రైస్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మన పుదీనా రైస్ చక్కగా ఉడికిపోయిందండి.
టేస్టీ అయిన పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. రైతాతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.